ముకుంద ఆడిన నాటకాన్ని తెలుసుకుని ముకుందకు చుక్కలు చూపిస్తున్న ఆదర్శ కృష్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు ముకుంద నాటకం ఆడుతుందన్న విషయం ఆదర్శ కృష్ణకు ఎలా తెలిసింది? మరి ముకుందకు ఎలాగా బుద్ధి చెప్పారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కృష్ణకు నొప్పులు రావడంతో ఇంకా గబగబా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళిపోతారు. ఇంకా మురారి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా ఇంటి దగ్గర ఆదర్శ్ మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు, అదేంటి కృష్ణకు నొప్పనగానే ముకుంద ఎందుకు అంతలా రియాక్ట్ అయింది? ఆల్రెడీ తన ఫ్రెండ్ చనిపోవడానికి కారణం కృష్ణని, చాలా కోపంగా ఉన్నానని నాకు కూడా కృష్ణ మీద కోపం పెరిగేటట్టు చేసింది కదా, మరి ఇప్పుడెందుకు అంతలా రియాక్ట్ అయింది అని ఆలోచిస్తూ ఇంకా తన గదికైతే వెళ్తాడు. గదిలో కూర్చుని కూడా ముకుంద గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ముకుందతో నవ్వుతూ మాట్లాడుతుంది. ముకుందకు అలా అనగానే గబగబా బయలుదేరిపోయింది. ఏంటిదంతా అసలు ఏంటి అని ముకుంద గదిలోకి వచ్చేసరికి ఇంక ఈ లోపు అయితే ముకుంద ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ చూసేసరికి నాన్న అని ఉంటుంది. ఎందుకంటే ముకుంద కంగారులో ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇంకా శ్రీనివాస్ ఫోన్ చేయడంతో నాన్న అని కనిపిస్తుంది. ఏంటి ఎవరి నాన్న, మొన్న అయినా తనకెవరూ లేరని కదా చెప్పింది, నాన్న అని ఫీడ్ చేయడం ఏంటి అని చెప్పి అనుమానంగానే ఫోన్ లిఫ్ట్ చేసి చౌదరి అయితే పెట్టుకుంటాడు ఆదర్శ్. ఏమ్మా ముకుంద ఏం చేస్తున్నావు, డబ్బు ట్రాన్సాక్షన్ అంతా కంప్లీట్ చేసుకున్నావు కదా, చాలా జాగ్రత్త అమ్మా, ఎట్నుంచి ఏమొచ్చినా కానీ అటు కృష్ణ కనిపెట్టినా భవానీ గారు కనిపెట్టినా ఆదర్శ్ మురారి ఎవరు నువ్వు ముకుందన్న విషయం కనిపెట్టినా కానీ నీకు నిలువ నీడ లేకుండా పోతుంది. నువ్వు చెప్పావని తొందరపడి ఇల్లు కూడా అమ్మేశాను, 4,50,00,000 కూడా నీ అకౌంట్లో వేసేశాను. నీ అకౌంట్లో ఉండడం అంత మంచిది కాదు, వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ పెట్టేసుకో అమ్మా, చాలా జాగ్రత్త. నువ్వింత రిస్క్ చేసి మరీ ఆ ఇంట్లోకి అడుగు పెట్టావు, నేను వద్దని ఎంత చెప్తున్నా నా మాట వినిపించుకోలేదు. నీ ఇష్టం, నువ్వు జాగ్రత్తగా ఉండడమే కావాలి, నీ సంతోషం కోసమే కదా నేను ఇదంతా చేస్తున్నానని ఇంకా శ్రీనివాస్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఏంటమ్మా ఏమీ మాట్లాడడం లేదేంటి అంటూ ఉండగానే ఇంకా ఆదర్శ్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే ఆ నెంబర్ని తన ఫోన్లో డయల్ చేసి చూసేసరికి శ్రీనివాస్ అని ఉంటుంది. ఒక్కసారిగా ఆదర్శ్ షాక్ అయిపోతాడు. ఏంటి శ్రీనివాస్ అనుంది, పైగా నాన్ననుంది, అంటే ఇంట్లో అడుగుపెట్టింది ముకుందన్నమాట. అసలు ముకుంద ఎలా వస్తుంది, చనిపోయింది కదా ముకుంద, బ్యాంకు ట్రాన్సాక్షన్స్ అంటుంది, అందుకనేనా మొన్న ల్యాప్టాప్ అడిగింది అని చెప్పి ఇంకా ఆదర్శ్ అయితే తన గదిలోకి వెళ్ళి వెతికేసరికి ల్యాప్టాప్ గదిలో కనిపించదు. అదేంటి నన్ను ల్యాప్టాప్ అడిగితే కృష్ణ దగ్గర ఉందని కదా నేను చెప్పాను, మరి నా గదిలోంచి ఎప్పుడు తీసుకువెళ్ళిపోయింది అనుకుంటూ తన గదంతా వెతికేసరికి గదిలో అయితే దొరుకుతుంది. ల్యాప్టాప్ ఆన్ చేయడంతో ఎదురుగా ట్రాన్సాక్షన్స్ అయితే కనిపిస్తాయి. ఎందుకంటే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశానన్న సంతోషంలో తను షట్ డౌన్ చేయకుండా అలాగే క్లోజ్ చేయడంతో వెంటనే ఓపెన్ చేసేసరికి బ్యాంక్ ట్రాన్సాక్షన్సే కనిపిస్తూ ఉంటాయి. మొత్తం అంతా చెక్ చేసేసరికి రాజ్ నర్సు పేరు మీద అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసినట్టుగా కనిపించడంతో ఆదర్శ్ వెంటనే బయలుదేరి రాజ్ నర్స్ దగ్గరికి అయితే వెళ్తాడు. రాజ్ నర్స్ని నిలదీసేసరికి నాకేం తెలియదు బాబు అని చెప్పాను, కానీ నేను మాటలతో అడుగుతున్నాను, అదే మా అమ్మ ఎంటర్ అయిందంటే ఎలా అడుగుతుందో మీకు తెలుసు కదా, నిజం చెప్తారా అని చెప్పాను. కానీ చెప్తాను బాబు చెప్తాను, నన్ను క్షమించు, ముకుంద నా అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసింది. అసలు ఏం జరిగిందంటే ఆ రోజు మీ ఇంట్లో గొడవ జరిగిన తర్వాత కృష్ణ కొట్టిన తర్వాత ముకుంద నేరుగా నా దగ్గరికి వచ్చింది. నా కొడుకు గవర్నమెంట్ హాస్పిటల్లో మార్చురీలో పనిచేస్తాడు కాబట్టి తన ఎత్తు, తన హైటు, తన పర్సనాలిటీ ఉన్న ఒక శవాన్ని తీసుకొచ్చి తనే అన్నట్టుగా తన సారీ తనకి కట్టి క్రియేట్ చేసి ట్రైల్ పట్టాల మీద పడేసింది బాబు. ఆ తర్వాత జరిగిన విషయమంతా మీకు తెలుసు కదా. ఆ తర్వాత మళ్ళీ హాస్పిటల్లోకి రావడం, తను ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని పూర్తిగా రూపం అలాగే తన గొంతును కూడా మార్చుకోవడం ఇదంతా కూడా చేసింది అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు మా ఇంట్లో ఉన్నది ముకుందనమాట, మరి ఇప్పుడు కృష్ణని ఏం చేసింది అని చెప్పాను. కానీ నన్ను క్షమించండి బాబు, నేను ఎంత చెప్తున్నా వద్దని చెప్పాను, తల్లిలా ఉన్నానని అన్నీ కూడా నాకు చెప్పుకొచ్చింది. నేను అప్పటికీ వద్దమ్మా అలా చెయ్యకూడదు, ఒక ఆడపిల్ల ఉండి మరొక ఆడపిల్ల ఉసురు పోసుకోకూడదని కూడా చెప్పాను. నా మాట వినిపించుకోకుండా కృష్ణకు ఇంకా జన్మలో పిల్లలు పుట్టకుండా గర్భసంచికి ఇన్ఫెక్షన్ వచ్చేటట్టుగా ఆ పానకంలో టాబ్లెట్స్ కలిపేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఆదర్శ షాక్ అయిపోతాడు. ఇంత చేస్తున్నప్పుడు, ఇంత జరుగుతున్నప్పుడు నాకు కానీ మా అమ్మకు కానీ మీరు విషయం చెప్పాలి కదా, మీరు ఈ విషయం చెప్పకుండా ఎందుకు దాచిపెట్టారు అంటూ ఇంకా ఆదర్శ అయితే కోప్పడి అక్కడి నుంచి నేరుగా హాస్పిటల్కి అయితే వస్తాడు. ఇంకా హాస్పిటల్కి వచ్చే దారిలోనే టెన్షన్ పడుతూ ఆదర్శకి మురారికి ఫోన్ చేసేసరికి మురారి అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నేను ఇప్పుడే వస్తున్నాను ఆదర్శ్ అంటూ మురారి అంటూ ఇంకా గబగబా హాస్పిటల్కి వచ్చేసరికి అప్పుడే ఇంకా మురారి పక్కన ముకుంద కూర్చుని మురారిని భుజం మీద చేతులు వేసి ఓదారుస్తున్నట్టు నాటకమాడుతూ ఉంటుంది, ఏదో రకంగా మురారిని టచ్ చేయాలన్న ఉద్దేశంతో. ఇంకా ఆదర్శ్ రావడంతో మొదలు పెట్టేశావా నాటకాలు, వాడు ఎంత బాధలో ఉన్నా కానీ వాడితో ఎంతలా ఎలా ఉండబుద్ధి అవుతుందో నాకు అర్థం కావడం లేదు అని గబగబా వచ్చి ఇంకా ముకుందను పక్కకు లాగేసి మురారి దగ్గరికి నిలబడేసరికి మురారి అయితే ఇంకా ఆదర్శ్ని హత్తుకుని ఎంతగానో ఏడుస్తాడు. భయపడకు, బాధపడకు, అసలు ఏం జరిగింది మురారి అని చెప్పాను. కానీ జరిగిన విషయమంతా చెప్పనేసరికి ఒక్కసారిగా ఆదర్శ షాక్ అయిపోతాడు. ఎంత అడ్డుకోవాలనుకున్నా ఈ దుర్మార్గురాలు చెయ్యాల్సింది చేసేసింది. కృష్ణకు జన్మలో తల్లి అయ్యే అవకాశమే లేదు, పాపం కృష్ణ ఎంతగానో కలలుకంది అని చెప్పి ఇంకా ఆదర్శ్ అయితే ఎంతగానో బాధపడతాడు. ఇంకా ఆ క్షణం నుంచి కూడా ముకుందకు తను ముకుంద అన్నట్టుగానే తన పేరు తనకే పెట్టడంతో ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తాడు ఆదర్శ్. ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడతాడో, ఏదో రకంగా తన్ను ప్రతి దాంట్లో ఇరికించడం, తనకేం సంబంధం లేనట్టు చేయడం, ప్రతి ఒక్కటి కూడా ముకుందకైతే ఏం అర్థం కాదు. అదేంటి ఆదర్శ్ గారు నాతో బాగానే ఉండేవారు కదా, ఇప్పుడేంటి ప్రతి చిన్నదానికి పెద్దదానికి నన్ను ఇరికిస్తున్నారు అని చెప్పి ఇంకా ముకుంద్ అయితే అనుకుంటూ ఉంటుంది. ఆదర్శ్ మాత్రం అస్సలు వదిలిపెట్టడు. అవకాశం దొరికినప్పుడల్లా ముకుందతో ఆటలు ఆడుతూనే ఉంటాడు. ఇంకా కృష్ణ అయితే గదిలోనే ఉండి బయటికి కూడా రాదు. ఇంకా ఆదర్శ్ అయితే కృష్ణ దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించు కృష్ణ, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, నువ్వు తప్పు చేశావని ఆ ముకుంద చెప్తే నమ్మేశానని చెప్పాను కానీ ఏంటి ఆదర్శ్ గారు ఏంటి మీరు అనేది అని చెప్పనేసరికి, అవును కృష్ణ తను ముకుంద అని చెప్పాను కానీ నాకు తెలుసా ఆదర్శ్ గారు అని చెప్పనేసరికి, నీకు ముకుందని ముందే తెలుసా, మరి నీకు తెలిసినప్పుడు ఇంట్లో వాళ్ళ దగ్గర ఎందుకు చెప్పలేకపోయావు అని చెప్పాను కానీ లేదు, తను ఏ ఉద్దేశంతో ఇంట్లో అడుగు పెట్టిందన్న విషయం తెలుసుకోవాలి కదా, నేను ఈ విషయం మీకు తప్ప ఎవరికీ చెప్పకూడదనుకుంటున్నాను. ఆ రోజు ముకుంద నాకు టాబ్లెట్లు కలిపి నా ప్రెగ్నెన్సీతో పాటు నా గర్భసంచి కూడా తీసేసేటట్టు ప్లాన్ చేశాను అనుకుంది కదా, ఆ రోజు ఏం కాలేదు. నేను ఒక డాక్టర్నండి, నాకు ఏం జరుగుతుందో ఏంటో తెలీదా, అన్నీ కూడా గమనించుకున్నాను. అందుకే నేను వెంటనే ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలో అలానే చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నాకు పిల్లలు పుట్టి తీరతారని చెప్పాను. కానీ చాలా సంతోషంగా ఉంది కృష్ణ, నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ముకుందను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అని చెప్పాను. కానీ ఎందుకు వదిలిపెడతాను ఆదర్శ్ గారు, నన్ను ఇంత బాధ పెట్టింది, నా కుటుంబాన్ని ఇంత బాధ పెడుతుంది, నా భర్తను నా నుంచి లాక్కోవడానికి చూస్తుంటే ఒక ఆడదైనా ఎవరైనా సరే నేను అస్సలు వదిలిపెట్టను అని చెప్పాను. కానీ నీకు తోడుగా నేను ఉంటాను కృష్ణ, నువ్వు ఏం చేసినా కానీ నీకు తోడుగా ఉంటాను, ముకుందను మాత్రం అస్సలు వదిలిపెట్టకూడదు అని చెప్పాను. కానీ వదిలిపెట్టడం వదిలిపెట్టకపోవడం కాదు ఆదర్శ్ గారు, ముకుంద మనసును మార్చాలి. తను కూడా ఒక ఆడది అని తన బుద్ధిని మార్చి మరొక అమ్మాయి భర్తను లాక్కోకూడదనే ఉద్దేశం తనలో కల్పించాలి. అదే నేను కోరుకున్నది. అప్పుడు అదే కోరుకున్నాను, ఇప్పుడు అదే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మార్చి తీరుతాను, మీ భార్యను మీకు అప్పచెప్తాను అని చెప్పి ఇంకా కృష్ణ అయితే చెప్తుంది. ఇప్పుడు మరి కృష్ణ ఆదర్శులు కలిపి ఏం చేస్తారు? ముకుందని ఎలా మారుస్తారు? మరి ఇంట్లో వీళ్ళకి ఆ ప్రాసెస్లో నిజం చెప్తారా? మురారికైనా నిజం చెప్తుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.